ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడునూ రాడు. అపోస్తులుల కార్యములు 18వ అధ్యాయము 10వ వచనము. పౌలును కొరింథులో ఉన్న తన పని నిమిత్తం ఉంచాలనుకున్నంత కాలం జనసమూహపు క్రోధాన్ని ప్రభువు అణచివేశాడు. యూదులు తమలో తామే విభేదించుకున్నారు, దేవదూషణ చేశారు. అయినా వారు సువార్త ప్రకటనను అడ్డుకోలేకపోయారు. వినిన వారు ప్రభువులో విశ్వాసం ఉంచకుండా ఆపలేకపోయారు. మహాక్రూరులైన వారి మనసుల్ని ప్రభు తన స్వాధీనంలో ఉంచుకోగలడు. మానవుల క్రోధం పెల్లుబికినప్పుడు అది తనను మహిమపరచేటట్లుగా చేయగలడు. అలా చేసి తన గొప్పతనాన్ని వెల్లడి చేస్తుంటాడు. ముఖ్యంగా తన బిడ్డలకు కీడు జరగకుండా ఆయన క్రూరులైన వారిని అదుపులో ఉంచుతాడు. ప్రభువా, నీ ప్రజలు దాటిపోయేంత వరకు నీ బాహుబలము చేత సముద్రము బండవలే నిలచిపోయెను. నీ బాధ్యత నువ్వు నెరవేర్చినంత కాలం నువ్వు మనిషికి భయపడాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తును అనుసరిస్తూ తిన్నగా సాగిపో. అప్పుడు నిన్ను వ్యతిరేకించేవారు నలిగిన రెల్లులా, మకమకలాడే దీపపు ఒత్తిలా అయిపోతారు. ప్రతి చిన్న విషయానికి భయపడేవారు మరింతగా భయపెట్టబడుతుంటారు. అయితే వారు దేవుని ఎడల అచంచలమైన విశ్వాసం కలిగి ఉంటే వారి భయాలన్నీ ఏనుగు నడుస్తున్న దారిలో సాలిగూళ్ల వలె తొలగిపోతుంటాయి. ప్రభు అనుమతి లేకుండా ఎవరు మనకు ఎలాంటి హాని తలపెట్టలేరు. ఒక్క మాటతో సాతాను పారిపోయేలా చేయగలిగిన దేవుడు వాడి మనుష్యులను అదుపులో ఉంచలేడా? నువ్వు వారికి భయపడేదానికంటే ఎక్కువగా వారే నీకు భయపడుతూ ఉన్నారేమో. కాబట్టి ధైర్యంగా సాగిపో. శత్రువులు ఎదురవుతారేమో అని తలస్తున్న నీకు స్నేహితులు కనిపిస్తారు.